వివిధ పోలీస్ స్టేషన్లలో తన మీద నమోదైన కేసులకు సంబంధించి Y S R Congress party social media incharge Sajjala Bhargav సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే సుప్రీంకోర్టు కొన్ని కీలకమైన గైడ్ లైన్స్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి ఇచ్చుకుంటూ ఈ ఈ పిటిషన్ అయితే విచారణ కంప్లీట్గా స్వీకరించకుండా రెండు వారాలు సమయం ఇచ్చి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మీరు మీ వాదనలు వినిపించుకోండి అని చెప్పారు. అండ్ అదే సమయంలో క్వాష్ పిటిషన్ వేసుకోవడానికి అర్హులని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా ఈ కేసు మెరిట్స్ ఆధారంగానే నిర్ణయం తీసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది. రెండు వారాల్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించమన్నారు. రెండు వారాలు సజ్జల భార్గవ్ను అరెస్ట్ కాకుండా సుప్రీంకోర్టు ప్రొటెక్షన్ ఇచ్చింది. ఆయనను అరెస్ట్ చేయకండి, ఎటువంటి దుందుడుకు చర్యలకు వెళ్ళకండి అన్నారు. రెండు వారాలు ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించమన్నారు. మెరిట్స్ ఆధారంగా నిర్ణయం తీసుకోమని ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు చెప్పారు. మీరు క్వాష్ పిటిషన్ కూడా వేసుకోవచ్చు అని చెప్పి సజ్జల భార్గవ్ రెడ్డికి అయితే చెప్పారు. అండ్ సజ్జల భార్గవ్ తరపున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ వాదనలు వినిపిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సిద్ధార్థ్ లూథ్రా వాదనలు వినిపించారు. కపిల్ సిబల్ చెప్పింది అసలు ఏంటిది, ఆంధ్రప్రదేశ్లో ఎఫ్ఐఆర్ల వర్షం కురుస్తూ ఉంది, వారం రోజుల్లో నూట నలభై ఏడు మంది సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టారు, ఆరు వందల నలభై మందికి పైగా నోటీసులు ఇచ్చారు, అన్ని అక్రమ కేసులు ముక్కుమ్మడిగా పెడుతూ ఉన్నారు, హింసించడం కోసమే పెడుతూ ఉన్నారు. సెక్షన్ ట్రిపుల్ లెవెన్ అనేది అసలు వర్తించనే వర్తించదు వీళ్ళకు, అయినా కూడా దాని కింద కేసులు పెట్టి హింసిస్తున్నారు అని చెప్పి తాను సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్తే మీరు అన్ని విషయాలు కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు చెప్పండి అండ్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా మెరిట్స్ ఆధారంగానే నిర్ణయం తీసుకోవాలి అని చెప్పారు. రెండు వారాల పాటు సజ్జల భార్గవ్ రెడ్డిని అరెస్టు చేయకూడదు అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అండ్ బయట సుప్రీంకోర్టులో ఈ విచారణ అయిన తర్వాత మీడియాతో మాట్లాడినటువంటి మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy గారు మీడియాతో మాట్లాడుతూ సోషల్ మీడియా కార్యకర్తలకు ఈరోజు శుభదినం అని, సెక్షన్ ట్రిపుల్ వన్ అనేది వర్తించదు అని, ఆంధ్రప్రదేశ్లో పోలీసులను మేము కోర్టుకి ఈడుస్తాము అని, ముమ్మాటికి ఇది ఫ్యాసిస్ట్ ప్రభుత్వం అని, పోలీసుల మీద మేము కేసులు పెట్టబోతున్నాం, కోర్టుకి ఈడుస్తామని ఈ మాట చాలాసార్లు చెప్పారు. మరి ఎందుకో ఈరోజు కూడా చెప్పారు, కోర్టుకి ఈడుస్తున్నాము అని చెప్పి అయితే చెప్పారు. మరి సోషల్ మీడియా కార్యకర్తలకు, వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులకు శుభదినము అన్నారు ఆయన. Good day starts from today అన్నారు ఆయన. అయితే good day starts from today అని, గుడ్ డేస్.
మరి సెక్షన్ ట్రిపుల్ వన్ ఎట్టి పరిస్థితుల్లో వర్తించదు అని చెప్పి చాలా గట్టిగా ఆయన చెబుతూ ఉన్నారు. సుప్రీంకోర్టు ఆ దిశగా డైరెక్షన్స్ ఇచ్చింది అని. మరి వెరసి చూడాలి. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో అయితే ఇది వచ్చి పడింది. మరి ఓవరాల్ కేసుల ఎపిసోడ్ ఒకవైపు రామ్ గోపాల్ వర్మ ఉంది, మరోవైపు ఇట్లా సజ్జల భార్గవ్ ఉంది, మరోవైపు ఇంకా చాలామంది ఇప్పటికీ జైల్లోనే ఉన్నారు. ఈ అన్ని కేసుల్లో ఎలాంటి పురోగతి వస్తుందో చూడాలి.